నమస్కారం అందరూ ఎలా ఉన్నారు ఒక మాట చెప్పాలి మీకు అందరికి పుష్ప చాలా బాగుంటుంది ఇంకా తగ్గేదేలే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అర్హ నమస్తే థ్యాంక్ యూ సో మచ్ ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ వి లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ డి వాంట్ సే సమ్థింగ్ ఆర్ సమ్ డైలాగ్ ఫ్రమ్ ద మూవీ ఎస్ ఆ పద్యం ఓకే రెడీ అటజని కాంచి భూమి సురుడంబర చుంబిర సరస్సరి పటల మొహర్ మొహర్ లుటంగ తపంగ తరంగ మృదంగ నిస్వనాస్ఫుట నానకూల పరిపుల్ల కలాపి కలాప జాలము చరిత్ర రేణు కరకంపిత సాలము సీత శైలము నేర్చేసుకున్నావా నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి గ్రేట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే సో పాప చెప్పినటువంటి పద్యం ఈరోజు మీ అందరికీ హోంవర్క్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి యూట్యూబ్లో పెట్టుకొని అందరూ ప్రాక్టీస్ చేసుకోండి మన నాలికలు అన్నీ చాలా చక్కగా తిరుగుతాయి తెలుగు స్పష్టంగా వస్తుంది ఓకే అండ్ ఇప్పుడు దాక్షాని గారు ఒక్కసారి మీరు స్టేజ్ మీదకి రావాలి అదేంటి మాట్లాడు సుక్కు సార్ దాక్షాయిని మాట్లాడి